హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే నేనున్నా ఏరియా అన్నమాట, నా ఫిర్దోస్. చూడండి, ఇది ఫిర్దోస్ అన్నమాట, కువైట్లో.
عادي.
బాగుంది కదా లొకేషన్. చూసిన వాళ్ళందరూ, నా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ولا أنا متخيلة توني استوى.
లొకేషన్ బాగుంది కదా, ఇదంతా ఫిర్దోస్ అన్నమాట.
جوجو دزي خمسة خمسة.
ليش خمسة؟
عشان تاخذين شاور.
చూడండి.
4 دينار، دينار. كم عندك؟
ఇప్పుడైతే సిగ్నల్ కాడికి వస్తాం. సిగ్నల్ కాడమాట. చూడండి ఎంత దుమ్ము కువైట్లో, దుమ్ము ఎంత దుమ్ము వచ్చింది.
أكيد. خطأ في النظام، ليش خطأ؟
ఇది 6 గంటల టైంలో అన్నమాట, సాయంత్రం. నిన్న చేసిన వీడియో ఇది. పెడతాకి టైం లేక పెట్టలేదు ఫ్రెండ్స్. అది నీళ్ళ ట్యాంక్ అనమాట, ఫిర్దోస్కి, ఆర్దీకి, అన్నిటికి అన్నమాట. ఆ కనపడే ఏరియా ఆర్దీ. చూసారా ఫ్రెండ్స్?
جوجو انت من وين تاخذين رد
ఆ పక్క ఆర్దీ, పక్క ఫిర్దోస్.
لا، أنا
అది పెట్రోల్ బంక్.
آخر كم مرة خذيت منه طعمه زق.
ఇప్పుడైతే 5వ నెంబర్ రోడ్ నుంచి ఫిర్దోస్ నుండి ప్రయాణం వెళ్తున్నాం అనమాట. చూడండి, 5వ నెంబర్ రోడ్డుకి వెళ్తుంది అనమాట.
عجيب خيال.
ما تاخذي منه؟ صوب
ఎందుకంటే వాయిస్ రికార్డ్ నుంచి మా కోయిటి పిల్ల ఉందన్నమాట. మామూలుగా వీడియో తీసాను అంతే, వాయిస్ పెడుతున్నాను. ఇది మా కోయిటి పిల్ల నడిపింది కారు.
آخر فترة صوب شو اسمه.
అది అందలూస్, ఫిర్దోస్, అండలూస్, ఆర్దియా, నహదా ఇవన్నీ పక్క పక్కన అన్నమాట ఊర్లు.
بس صوب مدرستنا.
ఎవరైనా అయితే నా వీడియో చూసిన ఫిర్దోస్లో, ఆర్దీలో ఎక్కడన్నా ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
لا، قولي في مطعم كويتي اسمه سلام.
اي سلام.
صح؟
اي سلام.
లొకేషన్ నచ్చితే చూడండి ఫ్రెండ్స్.
هذا
تدري عاد أشوف location هناك قبل هذه الفيديوهات.
5వ నెంబర్ రోడ్ అన్నమాట.
آخر شو اسمه سكاي جوس بشارع.
బాగుంది కదా లొకేషన్ ఫ్రెండ్స్.
عن ريماس بيتهم نفس الشارع.
ఎంత స్పీడ్ వెళ్తుంది చూసారా ఫ్రెండ్స్ మా బయట పిల్ల.
لا تخيل صاكين بعض، هي صاكتني
ఎంత స్పీడ్ వెళ్తుంది చూడండి.
بس واتساب.
వీడియో తీస్తున్నా కూడా సరిగ్గా కాని రావట్లేదు, అంత స్పీడ్ వెళ్తుంది.
لا ما كلمتني شخصيا، بس سولفت بال group مع رهف.
ఇప్పుడైతే రగ్గి వస్తుందన్నమాట. ఇప్పుడు కనపడేది రగే.
بس انه قال بس رهف كلمتني يعني ما شايله خاطرها حيل علي وكذي.
మా అన్ని దగ్గర దగ్గరే ఫ్రెండ్స్ నేనున్న ఏరియాకి.
تقول إن أنا جاي ما
కనపడేది అంతా రగే.
هي أصلا فجأة نزلت وأشوف.
అవన్నీ సలోన్ అనమాట. అవన్నీ కోటి వాళ్ళు చేయించుకునే మన ఇండియా సలోన్, ఫిలిపీన్ వాళ్ళు, శ్రీలంక చాలామంది ఉంటారు.
اي أنا ما أدري انها هي. صارت فيني شو يصير؟ تقول أنا
సలోన్ అంటే మేకప్ చేసుకుని
هي ما كانت راح تيجي، كانت
హోటల్స్, స్వీటు మామూలుగా మన ఇండియా కేరళ వాళ్ళు హోటల్స్, మన ఇండియా వాళ్ళు ఉండి అపార్ట్మెంట్లు అన్నమాట అవన్నీ.
اي شو قالت؟ قالت إن وما قدرت
ఇది వచ్చి అవెన్యూస్ అంటే చూసారా ఎంత బాగుంది.
مو قاعد نتناقش أنا وياها.
ఐకేస్ అవెన్యూస్ అన్నమాట అది. మాకు అన్ని దగ్గర ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అవెన్యూస్.
خذيتها الشات. فرام قاعد تقول إن أنتي غلطانة.
సాయంత్రం తీసాను కాబట్టి 6:30 అవుతుంది మా టైం.
ليش غلطانة؟
ఆ టైంలో తీసాను అన్నమాట.
ليش غلطانة؟
బాగుంది కదా ఫ్రెండ్స్.
تقول لي إن أنت قاعد تخلينها وقاعد تخليني. قلت لا أبي أرقص، أبي أستانس أنا. أي أواقفة بس أبي أحد يستانس معاي يرقص
ఎంత బాగుంది చూడండి.
مو شرط إني أروح party يعني أتصنع.
అటు నుంచి అటు మాల వెళ్ళే రూట్ కూడా ఉందన్నమాట.
ليش رايحة؟
ఇదేదో ఊరు ఫ్రెండ్స్, మర్చిపోయాను ఫ్రెండ్స్. మా మేడం చెల్లెలు కూడా ఇదే ఊరు అన్నమాట. ఊరు పేరు మర్చిపోయాను నేను. ఇది మామూలుగా
ليش لعبتي فيها؟
జూ పార్క్ ఉంటుంది అన్నమాట ఈ ఊరు కాడ. జూ పార్క్ అది కలిసి ఉంటుంది. ఊరు పేరు మర్చి, మీలో ఎవరికైనా తెలితే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జూ పార్క్ ఉన్న ఏరియా అది, జూ పార్క్. ఇవన్నీ ఐదో నెంబర్ ఉన్న ఊర్లు అన్నమాట.
لا ايش فيك كذي؟
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్ అంతా. ఎంత స్పీడ్ వెళ్తుంది చూసారా ఫ్రెండ్స్ మా పిల్ల. వయసు చేత చిన్నపిల్ల, 19 పూర్తయినాయి ఆ పిల్లకి, 20 సంవత్సరం. అంత స్పీడ్ నడుపుతుంది చూడండి ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్ లొకేషన్ అంతా.
వీడియో ఎంతమందికి నచ్చిందో చూడండి, ఎంతమంది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కువైట్కి వచ్చి ఎన్నో బాధలు పడాలి, తప్పదు కదా. ఇది భయానికి మాట, భయాన్ మాట. ఇది భయాన్లో చూడండి ఫ్రెండ్స్, అది భయానికి వెళ్ళి నీళ్ళ ట్యాంక్ అనమాట ఇది.